ఈ రోజు సాయంత్రం 5:22 నుండి యూట్యూబ్ లో సునామీ మొదలు కాబోతుంది. Last year Janatha Garage official teaser మరియు ట్రైలర్లతో యూట్యూబ్ రికార్డులను తిరగరాసిన young tiger NTR ఎలాంటి జియో వగేరా ఆఫర్లు లేకుండానే సరికొత్త రికార్డులను సృష్టించాడు. తర్వాత వచ్చిన టీజర్లలో జియో ఆఫర్ వల్ల ప్రయోజనాలు పొంది రికార్డులు సృష్టించిన టీజర్లే ఎక్కువగా ఉన్నాయని విశ్లేషకులు తేల్చేశారు. కాగా ఇప్పుడు మరోసారి young tiger NTR ఎలాంటి ఆఫర్లు లేని సమయంలో తన Jai Lava Kusa అఫీషియల్ టీజర్ ను రిలీజ్ చేయనుండటంతో NTR కు ఉన్న అసలు సిసలు పవర్ ఏంటో మరోసారి రుజువు కాబోతుందంటూ విశ్లేషకులు చెబుతున్నారు. సాయంత్రం 5:22 రిలీజ్ కానున్న Jai Lava Kusa అఫీషియల్ టీజర్ యూట్యూబ్ లో ఎలాంటి సంచలనాలకు నాంది పలుకుతుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. ఈ సినిమా సృష్టించే రికార్డులు మిగిలిన సినిమాల కన్నా ఎక్కువగా ఉంటాయా లేక మిగిలిన సినిమాలు అందుకుంటాయా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. ట్రేడ్ విశ్లేషకుల లెక్కల ప్రకారం ఈ సినిమా టీజర్ యూట్యూబ్ లో సరికొత్త రికార్డులను సృష్టించడం ఖాయమని మాత్రం చెబుతున్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.